Very duplicate summary ఇవ్వడం, no patient identification
When to make it తీసేసాం.
madam ఒక్కసారి మేడం, నేను చెప్పేది
mention, history was not mentioned clearly.
ఏంటంటే మీరు ఏదైతే మెడిసిన్ ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు మీరు అడగగానే ఎట్లా ఇస్తారు?
అంటే మీరు అసలు ఇవ్వమని చెప్తేనే మీరు ఫోర్స్ చేశారు.
ఎట్లా ఇస్తారు? ఆల్రెడీ మీ దగ్గర మరి ఎట్లా ఇస్తారు మేడం?
ఫోర్స్ చేస్తే మేము అప్పుడు రాసిచ్చాం.
ఎప్పుడు ఎట్లా ఇస్తారు మేడం?
ఒరిజినల్ కేస్ షీట్ ఇవ్వలేదు మీకు, మేము ఇవ్వలేదు మేము ఒరిజినల్ కేస్ షీట్.
ఎవరు ఏది అంటే ఎన్ని కేసెస్ రాస్తారు మేడం?
మీరు కావాలి కావాలి అంటే అప్పటికప్పుడు రాసిచ్చాం.
కావాలంటే
కానీ ఒరిజినల్ కేస్ షీట్ ఎలా
ఏమంటే
జిరాక్స్ ఇవ్వాలి
ఇస్తారు?
రెగ్యులర్గా మేము
మేడం, జిరాక్స్ ఇవ్వాలి, జిరాక్స్
ఎలా ఇస్తారు కేస్ షీట్?
కేస్ షీట్ కాదండి, మిమ్మల్ని మెడికల్ సమ్మరీ అడిగాము మేము.
ఇవ్వాలి. ఈ షీట్ పైన ఎందుకు ఇస్తారు?
మీరు జిరాక్స్ కూడా టైం ఇవ్వలేదు మాకు.
అదొకటి మేడం.
మీరు ఎక్కడ ఉన్నారు? ఎంతసేపు ఉన్నారు?
రెఫరల్ లెటర్ ఉన్నది మేడం. రెఫరల్ లెటర్ ఉన్న దానిపైన పేషెంట్ పేరు లేకుండా ఇలా మేడం
మీరు ఏది అడగలేదు. మేము వెళ్తున్నాము, ఇప్పుడు మాకు కేస్ షీట్ కావాలి అన్నారు అంతే.
అంటే ఎట్లా ఇస్తారు మేడం? మేము అంటే ఇచ్చేస్తారు.
ఇవ్వము అంటే మీరేమన్నారు? మాకు పోయింది బాడీ, మేము వెళ్ళాలి వెళ్ళాలి అన్నారు.
మీరు రాలేదు మేడం, మీరు నాతో మీరు మాట్లాడలేదు, మీరు మాట్లాడలేదు మేడం, అది రాంగ్.
మీరు వెళ్ళాలి వెళ్ళాలి అన్నారు.
నేను మీతో మాట్లాడలేదు, మీరు రాంగ్, అది నేను చెప్తా రాలేదు.
వెళ్ళాలి అన్నారు. మీరే వెళ్ళాలి వెళ్ళాలి అన్నారు.
మేడం. మీరు అన్నారు అంటున్నారు కదా, వీళ్ళు అన్నప్పుడు what was the higher authority is doing? Hospital head ఏం చేస్తున్నారు, కన్సల్టెంట్ ఏం చేస్తున్నారు, డిఎండి మేడం,
కానీ అసలు బయట టైమే ఇవ్వలేదమ్మా మాకు.
I will waiting 1 hour madam, గంట సేపు
DMD ఏం చేస్తున్నారు?
టైం లేదు, మీరు లేరు, గంట సేపు లేరు.
ఉన్నాను నేను ఉన్నాను. మీరు షో
సరే, మీరు గంట సేపు లేరు అంటున్నారు, ఒక నిమిషం ఉండండి.
సీసీ తీస్తాం, తీస్తాము. లేనే లేరు అసలు,
గంట సేపు లేరు
ఓపెన్
లేరు లేరు.
అంటున్నారు కదా, గంట సేపు లేరు అంటున్నారు కదా, మీరు గంట సేపు లేరు అంటున్నారు కదా.
నిమిషం.
Admission sheet, progress note proper అంటే ప్రాపర్ హిస్టరీ కూడా కరెక్ట్గా రాయలేదు. ప్రోగ్రెస్ షీట్లో కూడా there some points were missing.
అది
ఇదంతా రాయడానికి టైం ఉంది. మీరు ఒక మెడికల్ సమ్మరీ ఇవ్వలేకపోయారు. With in that time you have given a proper clear
అసలు మీరు టైమే ఇవ్వలేదమ్మా.
కావాలి మేడం.
మేడం, మేడం మేడం
మీ ప్రిస్క్రిప్షన్ లో ఏం రాశారు అంటారు?
ప్రిస్క్రిప్షన్స్ అన్ని నేను డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాను.
ఒక పేషెంట్ ట్రీట్మెంట్ చేయడానికి తల్లి ఒక అనుమతి కావాలి, తల్లి వస్తేనే చేస్తారు.
ట్రీట్మెంట్ అవసరం
మేడం మీరు అటు సైడ్.
దానిలో కాకుండా ఇక్కడ సరైన ట్రీట్మెంట్ లేకుండా
వర్డింగ్స్ ఎక్కడ ఉన్నాయి? ఆ వర్డింగ్స్ ఎక్కడ ఉన్నాయి? ఈ వర్డింగ్స్ అన్ని చూపి, ఆ వర్డింగ్స్ అన్ని చూపి.
చూపాను మేడం. మీరు 1 lakh ఇచ్చారు మేడం, నేను ప్రూఫ్స్ ఇస్తాను మేడం.
మీరు అన్నారు కదా వర్డింగ్స్. ఇప్పుడు మేము మా తప్పు వల్ల చనిపోయిందని చెప్పి మేము అవన్నీ వర్డింగ్స్ రికార్డింగ్స్ చూపించండి.
ఇక నా దగ్గర దొరుకుతుంది మేడం.
100% చూపించండి.
అయ్యో నా రికార్డ్స్ ఉన్నాయి.
మేము మామూలుగా రాలే మేడం, ప్రూఫ్ ఎవిడెన్స్ తోనే వచ్చినాం.
మీరు 50,000 ఒకసారి ఇచ్చింది మేడం.
మీరు
50,000 మీ అకౌంట్ తీసుకున్నారు.
ఎవరికి ఇచ్చారు 50,000? ఎవరికి ఇచ్చారు 50,000?
అబ్బాయి వాళ్ళకి
అబ్బాయికి ఎవరు తీసుకున్నారు అడగండి.
తీసుకోలేదా? తీసుకోలేదా?
వాళ్ళ భావనే నా దగ్గర కాల్ రికార్డింగ్ ఉన్నది మేడం.
మీరు 1 లక్ష రూపాయలు సబ్మిట్ చేసిర్రు ఆ రోజు.
1 lakh ఇచ్చినారు
1 lakh ఇచ్చావు,
ఎవరికి ఇచ్చారు?
అబ్బాయి వాళ్ళకు.
ఇచ్చావు అంతే.
చూపించండి.
మరి అబ్బాయికి ఇచ్చావు.
రికార్డు ఉంది మేడం నా దగ్గర.
ఓకే ఓకే మ్యామ్, మేము కన్జ్యూమర్ కోర్టులో
సరే, ఎపిసోడ్ మీ ఏసీ కుట్లు వేయలేదు,
ఒక్క నిమిషం,
మేము
మెయిన్ తప్పు అది.
పోస్ట్ మార్టం చేపిస్తాను మేడం, చేపిస్తాను నేను.
ఒక నిమిషం, ఒక నిమిషం. మేము Consumer court.
రండి దా.
మాది Siddipet. Down down Sai Krishna hospital, Sai Krishna hospital, down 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 down. అమ్మాయికి న్యాయం చేసేంత వరకు ఇక్కడ నుండి కదిలేదే లేదు. అమ్మాయికి న్యాయం చేసేంత ఇక్కడ నుండి డాక్టర్ నిర్లక్ష్యం వల్ల తల్లి పల్లికొండ డాక్టర్ కృష్ణవేణి గారు సరైన సమయంలో ట్రీట్మెంట్ సరిగ్గా
నిండు ప్రాణాన్ని బలి కొన్నది. పేరు దీవెన, మేము మాది సిద్దిపేట డిస్టిక్. మాది డెత్ అయినటువంటి ఆమె, ఆ పేషెంట్ నా చెల్లి. అయితే ఆమె ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అనే తెలిసినప్పటి నుండి వాళ్ళ భర్త అయిన ఆ ప్రతాప్ అనే అబ్బాయి ఇక్కడనే వర్క్ చేసుకుంటాడు. ఆ డాక్టర్ మా కింద ఒక కంపౌండర్గా వర్క్ చేస్తున్నప్పుడు నేనే చేస్తా, మీ భార్యకు నేనే డెలివరీ చేస్తా అని నా అధిక నమ్మకంతో ఆమెకు థైరాయిడ్ 6.6 ఉన్న, ఎనిమిక్ 8.8 ఉన్న నార్మల్ డెలివరీ చేయడానికి ఆమె ప్రయత్నం చేయడం వల్ల ఆ లాస్ట్ చివర్లో ఎపిసాటమీ చేయడం వల్ల, ఎపిసాటమీ చేసి కుట్లు వేయకపోవడం వల్ల మళ్ళీ ఆమె ఓవర్ బ్లీడింగ్ వల్ల ఆమె మార్గ మధ్యంలో హయ్యర్ హాస్పిటల్కు రిఫర్ చేస్తుండగానే హయ్యర్ హాస్పిటల్లో చేరకముందే మా చెల్లైన ఎస్తేరా మరణం చెందింది. ఆ చెందిన విషయం కూడా తనతో వచ్చిన సిస్టర్ కూడా మా తన తల్లి అయిన ఎస్తేరా తల్లికి కూడా ఇన్ఫార్మ్ చేయకుండా ఎందుకు ఇలా కట్లు కట్టారు అని అంటే, లేదమ్మా ఇట్లా కడితే బ్లీడింగ్ ఆగిపోతుంది అని తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ రిటర్న్లో ఆమెను చేయడం వల్ల ఆమె కూడా నమ్మబలికి ఆమె ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ప్రతాప్ అనే అబ్బాయి మాకు ఆమె మేడంతోటి కుమ్మక్కై ఆమెకు ఈమెకు వాళ్ళు ఎంతవరకు వాళ్ళు తీసుకున్నారో మాకు తెలియదు. ఆమె లీగల్గా మేము ఆ రోజైతే 1 లక్ష రూపాయలు ఆమెకు ఆ అబ్బాయికి ముట్ట చెప్పినట్టు మాకు నమ్మకంగా మాకు ఎవిడెన్స్తోని ఇన్ఫామ్తోనే మేము మాట్లాడగలుగుతున్నాము.
ఇన్ఫర్మేషన్ ఉంది.
కాబట్టి ఇలాంటి చర్యలు ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఒక నిండు ప్రాణమైన మా చెల్లిని బలిగొన్న ఈ డాక్టర్ వల్ల పైన చర్యలు అధికమైన చర్యలు తీసుకోవాలని ఈ హాస్పిటల్లో ఆమెకున్న అథారిటీని కూడా రద్దు చేయాలని నేను మా చెల్లె ఒక మేము తన తల్లి వేదనతోని నేను నా తోటి పెరిగిన చెల్లెతోని నేను పోగొట్టుకొని నేను ఆవేదన చెంది ఈ మాట చెప్తున్నా. మా యొక్క గోస మా వేదన విని మాకు న్యాయం చేయగలరని మేము విన్నవించుకొని మాకు ఇంకా కూడా ఇంకా మీడియా కూడా మేము ఇంకా చెప్పవలసిన విషయాలు ఉన్నాయి కాబట్టి ఇంకా మేము మా ఆవేదనలో మాట్లాడలేకపోతున్నాం కాబట్టి మా ఆవేదన విన్నవించుకొని మాకు న్యాయం చేస్తారని మేడం డాక్టర్ గారి మీద సాయి కృష్ణ హాస్పిటల్ డాక్టర్ మేడం మీద చర్య తీసుకోవాలని మా కోరిక.
మాది సిద్దిపేట డిస్టిక్ మైలారం గ్రామం నుండి ఇక్కడికి మా యొక్క మరదలను ఇవ్వడం జరిగింది రామాయణ గ్రామంలో. దీంట్లోనే పనిచేసే అటెండరు ప్రతాప్ అనే అబ్బాయికి ఇవ్వడం జరిగింది. ఆమె ప్రెగ్నెన్సీ అయినప్పటి నుండి ఇప్పటిదాకా డాక్టర్ కృష్ణవేణి మేడం దగ్గర స్టార్టింగ్ డెలివరీ కన్ఫర్మ్ అయినప్పటి నుండి ఈవెన్ ఆమె డెత్ అయ్యేంత వరకు ఇక్కడనే ట్రీట్మెంట్ చేస్తామని నమ్మవాళ్ళకి దీంట్లోనే అటెండర్ చేస్తున్నా అని మేము అన్నిటి చూసుకుంటామని చెప్పి చూపించుకోవడం జరిగింది. దానివల్ల మేము 2-3 సార్లు వస్తాము చెప్పడం జరిగింది, ప్రభుత్వ హాస్పిటల్లో చేస్తాం మేము అని చెప్పి. మేడం వాళ్ళ నెగ్లెన్స్ ఏంటంటే పొద్దున 11 గంటలకు వచ్చిన అమ్మాయికి సాయంత్రం 6:30 వరకు నార్మల్ డెలివరీ చేస్తామని చెప్పి నమ్మవాళ్ళకి బాబు చనిపోయాడని చెప్పి ఏంటమ్మా post mortem హెమరేజ్ చేసి బాబును అవుట్ చేసిన తర్వాత స్విచ్చెస్ వేయకుండా అలానే పెట్టి క్లాత్ను కట్టేసి ఎమర్జెన్సీ అని చెప్పి హైదరాబాద్ పంపించడం జరిగింది.
Post partum haemorrhage అని చెప్పేసి
మార్గ మధ్యంలో చనిపోయినది. అక్కడ పోయిన తర్వాత ఏం హాస్పిటల్ పాప, రష్ హాస్పిటల్ వాళ్ళు డిక్లేర్గా మాకు డెత్ సమ్మరీ చెప్పారు.
రష్ హాస్పిటల్ పేషెంట్ అన్కాన్షియస్ వచ్చారు,
చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
బీపీ అయినా
వచ్చిన తర్వాత చనిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇంటికేసేంత వరకు మాకు తెలియదు. అక్కడ అబ్బాయి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ అయినంత వాళ్ళతో కుమ్మక్కయ్యి వాళ్ళు మాకు 10 లక్షలు డిమాండ్ చేస్తే 3.5 లక్షలు ఇస్తామని చెప్పి ఒప్పుకొని 1,00,000 రూపాయలు ఇచ్చినారు. ఇంకా 2.5 లక్షలు ఇవ్వమంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో డబ్బులు తీసుకున్నవారో వాళ్ళు అలా నాకు చెప్పడం జరిగింది. అప్పుడేమో మాట ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చినా మిగతా డబ్బులు ఇవ్వమంటే మాట మార్చినా అని చెప్తే నేను వాళ్ళతో చెప్పినాను, అసలు మీకు డబ్బులు తీసుకోవాల్సిన అవసరం అండి, ఇలాంటి బాధ్యులు చాలామంది ఇంకా ముఖ ముందు రావచ్చు, అలాంటి హాస్పిటల్ను వాళ్ళపైన చర్యలు తీసుకొని హాస్పిటల్ మూసివేయాలని చెప్పి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.
అని సాయి కృష్ణ హాస్పిటల్కి రావడం జరిగిందండి 17వ రోజున. మీరు మాకు తనని రష్ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత తను అక్కడ మార్గ మధ్యలోనే చనిపోవడం జరిగింది. దాని తర్వాత వన్ ఆఫ్ the attender మా నాన్నగారే వచ్చి కేస్ షీట్ కాదండి అడగడం, మెడికల్ సమ్మరీ అడిగారు. నెక్స్ట్ వాళ్ళు ఏం చేశారు, రెఫరల్ లెటర్ ఇచ్చి పంపించారు. దానిపైన మీరు చూసుకుంటే క్లియర్గా ఒక పేషెంట్ నేమ్, డేట్, ఏజ్ అలాంటిది కూడా ఏం రాయలేదండి. రెఫరల్ లెటర్ అని రాసేసి postpartum haemorrhage with 90/60 BP వేసేసి పంపిస్తున్నామని చెప్పి రెఫరల్ లెటర్ ఇచ్చారండి. రెఫరల్ లెటర్ జనరల్గా మనం రష్ హాస్పిటల్కి ఇస్తాం. మేము అడిగింది వాళ్ళని మెడికల్ సమ్మరీ, మరి సెకండ్ ఒపీనియన్ మేము కూడా అడగాలి కదండి. మా అంత మంచిగా ఉన్న అమ్మాయి సడన్గా ఎక్స్పైరీ అయిందంటే మేము కూడా సెకండ్ ఒపీనియన్ కోసం అనేసి మెడికల్ సమ్మరీ అడగడం జరిగింది. సో వాళ్ళు ఒక 1 అవర్ అట్లా కిందకి పైనకి కిందకి పైనకి తిరిగి ఫైనల్గా వాళ్ళు మాకు తీసుకొచ్చి ఇచ్చింది ఒక కేస్ షీట్ ఇచ్చారండి. ఆ కేస్ షీట్ పైన మీరు చూస్తుంటే అడ్మిషన్ హిస్టరీలో కూడా సర్క్లాజ్ అయిందండి. పేషెంట్కి సర్క్లాజ్ అయిన విషయం కూడా ఎక్కడ మెన్షన్ చేయడం జరగలేదు. నెక్స్ట్ ప్రోగ్రెస్ షీట్లో కూడా మీరు చూసుకుంటే ఎపిసియాటమీ జరిగింది, కానీ అది కూడా మెన్షన్ చేయడం జరగలేదండి. దాంట్లో అబ్స్ట్రక్టెడ్ లేబర్ కూడా ఉంది. మరి దాంట్లో అబ్స్ట్రక్టెడ్ లేబర్ అయినప్పుడు what are the consequences అని ప్రాపర్ కౌన్సిలింగ్ నోట్స్ అని ఒకటి తీసుకొని దానిపైన సంతకం చేయించుకొని మీరు ప్రాపర్గా చర్యలు తీసుకొని ఉండొచ్చు. ఒకవేళ టెర్షియరీ కేర్కి వీళ్ళు పంపించినా కూడా వీళ్ళు ప్రాపర్ డాక్టర్ని ఇచ్చి పంపించి ఉండొచ్చు అండి. పీపీహెచ్ అనేది ఎమర్జెన్సీ కేసు అండి, వెరీ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్. మీరు ఫస్ట్ థింగ్ పేషెంట్ అనే టామా మైల్డ్ ఎనమిక్ ఉన్నప్పుడు మీరు బ్లడ్ ప్రొడక్ట్స్ అరేంజ్ చేసుకొని ఉండొచ్చు. ఒకవేళ బ్లడ్ ప్రొడక్ట్స్ అరేంజ్మెంట్ లేదు, ఇక్కడ మీకు సరైన ఫెసిలిటీస్ లేవంటే మీరు ప్రాపర్గా కౌన్సిలింగ్ చేసి హయ్యర్ సెంటర్కి మీరు ముందుగానే రెఫర్ చేసి ఉంటే, మేము ఆల్వేస్ ప్రిఫరబుల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీరు చూసుకుంటే మా అమ్మగారైనా కూడా she work for government hospital. We generally encourage government hospital deliveries. అక్కడ అవ్వట్లేదంటే we generally go for higher tertiary care hospitals అండి. సో మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది ఎస్ఆర్ అని, మీరు ఇక్కడ రండి డెలివరీ ఇక్కడ చేయించుకోండి అంటే తను ఏం చెప్పారంటే, నా హస్బెండ్ కంపౌండర్ ఇక్కడ హాస్పిటల్లో మేడం గారు నాకు అష్యూరెన్స్ ఇచ్చారు, మేము ఇక్కడ డెలివరీ చేయించుకుంటామని కూడా చెప్పారండి. కానీ లాస్ట్ మూమెంట్లో ఎప్పుడైతే అంబులెన్స్ తను ఎక్కుతున్నప్పుడు she literally cried with lot of pain అండి. నేను ఆల్రెడీ చెప్పానండి, నేను ఆపరేషన్కి చేసుకుంటాను, నా డెలివరీకి సిద్ధంగా లేదన్నా కూడా ఇలా చేయడం జరిగిందని. She was cried with a lot of pain and all అండి. She went through lot. దీనికి కావాల్సిన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి, పేషెంట్ ఫ్యామిలీకి ఖచ్చితంగా న్యాయం జరగాలండి. అండ్ సెకండ్ థింగ్ మాకు తెలిసింది ఏంటంటే మేడం గారు పేషెంట్ హస్బెండ్ గారికి జరిగిన మధ్యలో ఏదైతే మనీ కమ్యూనికేషన్ అయితే ఉంది, మనీ ఇవ్వడము, ట్రాన్సాక్షన్స్ అవన్నీ ఉన్నాయో అది మాత్రం 100% కరెక్ట్ కాదండి. ఒకవేళ తను తప్పు చేసి ఉండకపోయి ఉంటే తను అమౌంట్ ఇచ్చేవారే కాదండి. Okay, that is very clear. ఖచ్చితంగా మాకు మాత్రం న్యాయం కావాలి. వాళ్ళ పేరెంట్స్ని చూడండి, ఓల్డ్ ఏజ్. ఈయనైతే అసలు 2-3 డేస్ ఇప్పుడు పేషెంట్ చనిపోయి ఆల్మోస్ట్ ఆల్ 10 డేస్ కంటే ఎక్కువ అవుతుంది, బెడ్ పైన లేవలేకపోతున్నారు, తనకు కూడా ఆరోగ్యం బాగాలేదు. ఇట్లాంటి సిచ్యువేషన్లో మన్మరాల్ని మన్మల్ని ఎత్తుకొని ఆడుకునే సిచ్యువేషన్లో వాళ్ళు ఇప్పుడు ఇట్లాంటి బాధను పడుతున్నారు because of the negligence of doctor అండి. ఇది ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ అవ్వాల్సిందండి. What ever the ఈ హాస్పిటల్ డాక్టర్స్ ఎస్పెషల్లీ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఏదైతే మనకి లాస్ జరిగిందో అది ఖచ్చితంగా హయ్యర్ ఆఫీషియల్స్ వరకు రీచ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మేము కూడా మా సైడ్ నుండి కంప్లైంట్ అయితే చేయడం జరుగుతుందండి. We will also go legally. మేము ఎంతవరకు దూరం కావాల్సిందో అంతవరకు దూరం వెళ్తాము. మేము ఖచ్చితంగా ఈ పేషెంట్ గురించి అంటే మా పిన్ని గురించి మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాము. ఈ డాక్టర్ మిస్టేక్ చేసి ఉంటే ఖచ్చితంగా కావాల్సిన చర్యలు తీసుకోవాలి. Because రేపు వేరే పేషెంట్కి ఇట్లా జరగకుండా ఉండడానికి ఒకవేళ అట్లాంటి సిచ్యువేషన్ మాత్రం వస్తే హాస్పిటల్ మూసివేయడం జరగాలి అని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. This is completely a medical negligence. Proper action should be taken అండి.
పేరే.